పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
Welcome to Suman T V. నేను మీ సుబ్రహ్మణ్యం. విభజన చట్టంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం తెలంగాణకి రైల్వే కోచ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అది చాలా టైం డిలే చేసిన తర్వాత ఇప్పుడు ఇవ్వడం జరిగింది. దీనివల్ల తెలంగాణ ప్రజలు జరిగే మేలు గురించి తెలుసుకోవడానికి మనతో పాటు కేశవ్ గారు ఉన్నారు, సుమన్ టీవీ సీనియర్ ఎడిటర్. నమస్కారం సార్.
నమస్తే.
దీన్ని ఇప్పుడు ఎలా చూడాలి సార్ కేంద్ర ప్రభుత్వం తెలంగాణకి?
అంటే ఒకటి ఏంటంటే ఒక సుదీర్ఘమైనటువంటి పెండింగ్ ఇష్యూ ఇది. ఎందుకంటే మనం తెలుగు రాష్ట్రాల మధ్య ప్రయాణం చేసే వాళ్ళకి ఎవరికైనా కానీ కాజీపేట అనే పేరు వినగానే ఒక ఎమోషనల్ కనెక్ట్ ఉంటుంది.
అవును
ఎందుకంటే రైల్వేస్లో కొన్ని పేర్లు బల్లార్ష, హౌరా ఇట్లాంటి పేర్లు వింటే అవి ఎక్కడున్నాయనేది తెలియదు కానీ బట్ రైల్వేస్లో మాత్రం మంచి ఐడెంటిటీ ఇంపార్టెన్స్ ఉన్నటువంటి ఏరియాస్ అవి.
అవును ఉంటుంది. అవును.
అలాంటిదే కాజీపేట కూడా దాదాపు ఒక యాభై ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళ నుంచి ఒక డిమాండ్ ఉంది, కాజీపేటని ఒక డివిజన్ చేయాలి అనేటువంటి డిమాండ్ ఉంది.
ఓకే
కాకపోతే సికింద్రాబాద్, హైదరాబాద్ రెండు డివిజన్లు పక్కపక్కనే ఉంటాయి కాబట్టి ఇంకో డివిజన్ చేయడం సాధ్యం కాదని అలా పెండింగ్లో ఉంది. అనూహ్యంగా విభజన చట్టంలో హామీగా రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇక్కడ తెలంగాణకు కేటాయించాలి, ఆంధ్రప్రదేశ్కి రైల్వే జోన్ ఇవ్వాలి, దీని మీద ఒక హామీ ఇచ్చారు, చట్టంలో ఉన్నటువంటి అంశం.
ఓకే సార్,
అయితే అది గత పదేళ్లలో అమలుకు నోచుకోలేదు, అది వాస్తవం.
మర్చిపోయినారు.
తర్వాత రెండు వేల పదిహేడు ఆ సమయంలో కేంద్ర ప్రభుత్వాన్ని ఈ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ గురించి నిలదీసిన సందర్భంలో అసలు దేశంలో ఎక్కడా కూడా కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేసేటువంటి అవసరం కానీ అవకాశం కానీ లేదని పార్లమెంట్లోనే అనౌన్స్ చేసింది కేంద్ర ప్రభుత్వం. సో అక్కడ కొంత నీళ్లు చల్లారనేటువంటి ఆవేదన కలిగింది.
ఓకే,
కానీ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి తర్వాత చాలా బలంగా దీనిపైన రాజకీయ ఉద్యమం కూడా జరిగింది. అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు ఉన్నప్పుడు, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా దీని మీద చాలా బలమైనటువంటి డిమాండ్ నడిచింది. కాంగ్రెస్ పార్టీ ఆందోళన చేసింది, అలానే బీజేపీ నాయకత్వం కూడా అక్కడ అధికారంలో ఉన్నారు కానీ ఇక్కడ మాత్రం కోచ్ ఫ్యాక్టరీ తీసుకొస్తాం అనేటువంటి మాట చెప్పారు.
చెప్పినారు.
సో ఈ అన్ని ఈ వాగ్దానాలన్నింటి ఫలితంగా ప్లస్ ఇంకొక అనూహ్యమైనటువంటి పరిణామం ఏం జరిగిందంటే బహుశా రెండు వేల ఇరవై ఒకటి బడ్జెట్లో అనుకుంటా మహారాష్ట్రలో కొత్త కోచ్ ఫ్యాక్టరీ లాతూర్లో కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలనేటువంటి ఒక డెసిషన్ తీసుకుంది కేంద్ర ప్రభుత్వం.
ఓకే,
దాంతో ఈ ఉద్యమాలన్నీ రాజుకున్నాయి. సో ఇక్కడ హామీ ఇచ్చి ఆన్ రికార్డు చట్ట ప్రకారం చేయాల్సింది చేయకుండా లాతూర్కి ఎలా తీసుకెళ్తారు?
okay
అప్పుడు ఒక ఆరు వందల యాభై కోట్లు ఆరు వందల ఇరవై కోట్లు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో కేటాయింపులు కూడా చేసింది.
ఓకే
దాంతో బలమైన ఉద్యమం జరిగినప్పుడు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆ ప్రాంతంలో ఒక వ్యాగన్ ఫ్యాక్టరీ పెడతామనేటువంటి కన్క్లూజన్, అంటే ఒక హామీని కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వానికి ఒక అరవై ఎకరాల ల్యాండ్ కేటాయించాలని రైల్వే నుంచి ఒక లెటర్ కూడా వచ్చింది.
okay
అయితే అప్పటి రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా నూట యాభై ఎకరాల భూమిని అందుబాటులో ఉంచింది.
ఓకే
సో మేము కోచ్ ఫ్యాక్టరీ కాదు, ఈ ఈ ఫ్యాక్టరీ గురించి అనుకున్నాము కాబట్టి ఇది చెయ్యండి అని చెప్పని రెండు వేల ఇరవై ఒకటిలో అనుకోండి బహుశా ఇది జరిగింది ఇదంతా. సో ఆ టైంలో ఒక క్లారిటీ ఇచ్చారు, కోచ్ ఫ్యాక్టరీకి మేము కట్టుబడి ఉన్నామని రాష్ట్ర ప్రభుత్వం వాదన చేసింది.
okay
కేంద్ర ప్రభుత్వం అయితే వ్యాగన్ ఫ్యాక్టరీ అంది. వ్యాగన్ ఫ్యాక్టరీకి కోచ్ ఫ్యాక్టరీకి తేడా ఏంటి అంటే వ్యాగన్ అనేది గూడ్స్ రైళ్ల కోసం తయారు చేసేటువంటిది మాత్రమే కాబట్టి దానిలో వాడేటువంటి మ్యాన్ పవర్ కానీ రిక్వైర్మెంట్స్ కానీ తక్కువ ఉంటాయి, యూసేజ్ కూడా తక్కువ ఉంటుంది.
okay
కోచ్ ఫ్యాక్టరీ అనేది ప్రయాణికులు ప్రయాణం చేసేందుకు కావాల్సినటువంటి ప్యాసింజర్ కానీ సూపర్ ఫాస్ట్లు కానీ ఈ ఇప్పుడు ఇప్పుడు మన వందే భారత్ కోచ్ ఫ్యాక్టరీ ఎక్కడ ఎక్కడ కోచ్లన్నీ ఎక్కడ నిర్మాణం చేస్తున్నారు?
ప్యాసింజర్ ట్రైన్స్.
చెన్నై కోచ్ ఫ్యాక్టరీలో చేస్తున్నారు.
ఓకే,
సో ఫ్యూచరిస్టిక్గా ఆలోచించినప్పుడు కొత్త కోచ్ ఫ్యాక్టరీలకి అవకాశం ఇస్తే, రైల్వే బోర్డు కనుక దానికి అవకాశం ఇస్తే ఇక్కడ కాజీపేట నుంచి కొత్త కోచ్ ఫ్యాక్టరీ దాదాపు ఇప్పుడు ఐదు వందల కోట్ల రూపాయలని రైల్వే శాఖ ఇన్వెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. రెండు వేల మందికి అదనంగా ఉపాధి కలిగేటువంటి అవకాశం ఉంది. ఇంకా దాన్ని బేస్ చేసుకొని వచ్చేటువంటి ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కానీ, యాక్టివిటీ కానీ, ఎకనామిక్ యాక్టివిటీ కానీ ఇవన్నీ కూడా పెరుగుతాయి.
ఎంతో ఉంటుంది. అవును.
సో ఒక రకంగా కాజీపేట దశ మారినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. ఇప్పటివరకు ఒక కీలకమైనటువంటి జంక్షన్గా ఉన్నటువంటి కాజీపేట రాబోయే రోజుల్లో రైల్వే మ్యాప్లో ఒక ఇంపార్టెంట్ కోచ్ ఫ్యాక్టరీకి కేంద్ర స్థానం అయ్యేటువంటి అవకాశం అయితే స్పష్టంగా ఉంది. ఆల్రెడీ ల్యాండ్ అవైలబిలిటీ ఉంది, ఇక పనులు మొదలు పెట్టడం ఒకటే. దీనికి నిన్న రైల్వే శాఖ నుంచి వచ్చినటువంటి కన్సెంట్ లెటర్ దక్షిణ మధ్య రైల్వేకి. ఇంకో విషయం చెప్పాల్సింది ఏంటంటే మనకున్నటువంటి పదహ పదిహేడు రైల్వే జోన్స్లో most happening and flourishing railway zone దక్షిణ మధ్య రైల్వే.
ఓకే,
ఎక్కువ రాబడులు ఉన్నటువంటి జోన్ కూడా ఇదే దక్షిణ మధ్య రైల్వే.
దక్షిణ మధ్య.
కాబట్టి ఇక్కడ ప్రాధాన్యాలని పక్కన పెట్టేశారనేటువంటి ఆవేదన ఇప్పటివరకు ప్రజలకి ఉంది, స్థానికులకు ఉంది, రైల్వేలో ఉండేటువంటి ఎంప్లాయీస్ కూడా ఉంది. ఇప్పుడు ఈ నిర్ణయంతో ఒక కన్క్లూజన్ ఇచ్చారు. రాబోయే రోజుల్లో ఇంకోటి ఏంటంటే east coastal railway, south coastal railway ఏర్పాటైతే, విశాఖ జోన్, విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఏర్పాటైతే కొన్ని దిద్దుబాట్లు జరుగుతాయి.
ఓకే,
ఎందుకంటే విజయవాడ ఇవన్నీ కూడా ఆ జోన్లోకి వెళ్ళిపోతాయి. విజయవాడ, గుంటూరు, గుంటకల్లు ఈ డివిజన్స్ అన్నీ కూడా సౌత్ సెంట్రల్ రైల్వేలో ఉన్నాయి. సో ఇవన్నీ కూడా అటు కొత్త జోన్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది.
ఓకే,
కాబట్టి కోచ్ ఫ్యాక్టరీ రావడం వల్ల ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుంది, రైల్వేలో ప్రాధాన్యం పెరుగుతుంది. రాబోయే రోజుల్లో వరంగల్ని ఒక డివిజన్గా మార్చే అవకాశాలు కూడా ఉండొచ్చు.
అవకాశం కూడా ఉంటుంది.
ఎందుకంటే అది సెంట్రల్లీ లొకేటెడ్, అటు దక్షిణానికి ఉత్తరానికి ఒక లింక్, అలానే ఇటు ఈస్టర్న్ కారిడార్కి వెస్టర్న్ కారిడార్కి కూడా ఒక లింక్.
ఒక లింక్
సో ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం బహుశా ఈ నిర్ణయం తీసుకుంది. కాబట్టి వీలైనంత వేగంగా దీన్ని రియాలిటీలోకి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఒక్కొక్కటిగా మీరు గమనిస్తే ఒక్కొక్కటిగా విభజన హామీల్ని అమలు చేసుకుంటూ కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్ళింది.
ఒక గ్యాప్ తర్వాత
పదేళ్ల విరామం తర్వాత వరంగల్ రియలైజేషన్ వచ్చింది ఖచ్చితంగా.
అంటే ఏదో రియలైజేషన్ వచ్చింది సార్,
రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎలక్షన్స్ రిజల్ట్స్ చూసిన తర్వాతే రియలైజేషన్ ఖచ్చితంగా వచ్చింది.
తర్వాత రియలైజేషన్ వచ్చింది.
ఎందుకంటే అక్కడ జారిపోయినా కానీ ఇక్కడ ఆదుకున్నారనేటువంటి భావన కలిగి ఉండొచ్చు.
అవును
ప్లస్ తెలంగాణలో బీజేపీ కొంత మంచిగా పుంజుకున్నటువంటి వాతావరణం ఉంది. ఎనిమిది ఎంపీ సీట్లు గెలుచుకుంది, ఎనిమిది అసెంబ్లీ సీట్లు గెలుచుకుంది.
అవును,
First time in the history of B J P ఒక సదరన్ స్టేట్లో ఆ ఆ రేంజ్లో, అంటే కర్ణాటక తర్వాత అక్కడ రావడం.
అది
రెండోది ఆంధ్రప్రదేశ్లో భాగస్వామ్యంతో అధికారాన్ని పంచుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది.
అవును అవును
సో ఈ రెండింటి నేపథ్యంలో విభజన చట్టం హామీల్ని ఒక్కొక్కటిగా అమలు చేస్తూ తెలంగాణలోనూ ఆంధ్రప్రదేశ్లో కూడా పట్టు పెంచుకునేటువంటి ప్రయత్నం, ఖచ్చితంగా రాజకీయ వ్యూహం కూడా ఉంటుంది అందులో.
ఉంటుంది,
బట్ దానివల్ల రాష్ట్రానికి ప్రజలకి మేలు జరగడం అనేది మనం ఎక్కువగా ఆలోచించాల్సినటువంటి అంశం.
మనం చూడాలి. Correct sir.
ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా రైల్వే కోచ్ ఫ్యాక్టరీని డిక్లేర్ చేశారంటే దానివల్ల అడ్వాంటేజ్ జరిగే తెలంగాణకి, తెలంగాణ ప్రజలకి.
అవును. ఖచ్చితంగా.
సో ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చూస్తే కనుక విభజన చట్టం హామీలకి సంబంధించి కూడా ఒక పదేళ్ల పరిధి రెండు వేల ఇరవై నాలుగుతో ముగిసిపోతుంది. ఉమ్మడి రాజధాని కథ ముగిసిపోయింది.
అవును అవును
సో ఇట్లానే ఇచ్చిన హామీలు చాలా వరకు కూడా గడువు తీరిపోయేటువంటి హామీలు, ఎక్స్పైరీ డేట్ వచ్చేసింది కాబట్టి సో వీలైనంత వేగంగా బహుశా కేంద్రం స్పందిస్తోంది.
అవును
రాజకీయంగా కూడా ఇక్కడ లబ్ధి చేకూరే అవకాశం ఉంటుంది కాబట్టి రెండు అంశాలను దృష్టిలో పెట్టుకుని ఈ వీటిపైన త్వరగా నిర్ణయాలు తీసుకున్నాడు. బహుశా ప్రధానమంత్రి నెక్స్ట్ పర్యటనలో విశాఖ రైల్వే జోన్ భవనాలకు కూడా భూమి పూజ చేస్తారు. భవనాల నమూనాలను కూడా రైల్వే శాఖ ఫైనలైజ్ చేసిందని చెప్పని ఏపీ మినిస్టర్ లోకేష్ గారు కూడా అనౌన్స్ చేశారు.
ఓకే,
సో ఈ ఈ పనులన్నింటినీ కూడా ఒకేసారి చేసే అవకాశం అయితే కనిపిస్తుంది ఈ ఈ రాబోయేటువంటి అతి సమీప కాలంలో.
అదే అదే sir. So thank you very much sir. So రైల్వేకి సంబంధించి ప్రత్యేకించి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కి అట్లీస్ట్ పది సంవత్సరాలు విరామం తర్వాత మన బీజేపీ ప్రభుత్వం ఇలాంటి ఒక సపోర్ట్ చేయడానికి ముందర రావడం, రాజకీయ అవసరాలు ఉన్నప్పటికీ దీంట్లో ప్రజలకి ఎంతో మేలు జరుగుతుంది, ఉద్యోగ రూపంలో కానీ ఈ కనెక్టివిటీ ఇంప్రూవ్మెంట్కి సంబంధించి కానీ. సో కేశవ్ గారు దీన్ని మనతో పంచుకున్నారు. Thank you very much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.